కమా ఖాల నబియునా సల్లల్లాహు అలైహి వసల్లం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పరమదాత అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. గౌరవనీయులైన పెద్దల్లారా, యువకుల్లారా, సర్వస్తోత్రములు సకల లోకాలకు సృష్టికర్త, పాలకుడు, పోషకుడు, స్వామి, యజమాని అయినటువంటి ఆ అల్లాహ్కే ఏక చెందుతాయి. అద్వితీయ దేవుడైన ఆ అల్లాహ్ తప్ప మరే ఆరాధ్య దైవం లేడు. కనుక అందరూ ఆ నిజదేవుణ్ణే విశ్వసించాలి, ఆయన్నే నమ్ముకోవాలి, ఆయనపైనే ఆధారపడాలి, ఆయన్నే ప్రేమించాలి, ఆయనకే భయపడాలి, ఆయన ఆజ్ఞా పాలనే చెయ్యాలి. ఎందుకంటే ఆ అల్లాహ్ తప్ప మరే ఆరాధ్య దైవం లేడు. అలాగే ఆ అల్లాహ్ పంపినటువంటి ప్రవక్తలందరిపై ప్రత్యేకంగా అంతిమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై దైవ కరుణ మరియు కారుణ్య వర్షం కురుయుగాక. ప్రియ సోదరుల్లారా, ఈరోజు జుమా యొక్క అంశం ఇస్లాంలో మస్జిద్ వ్యవస్థ. చాలామంది ముస్లిములు, ప్రత్యేకంగా మస్జిద్ కమిటీ వారికి కూడా ఈ మస్జిద్ వ్యవస్థ గురించి చాలా విషయాలు తెలియవు. కావున కేవలం ఈ మస్జిద్ అంటే ఒక ఆరాధనా నిలయం, నమాజుకు మాత్రమే ఉపయోగపడుతుందన్నట్టుగా భావించి దానికోసమే దాన్ని కేటాయించి ఉంటారు. కానీ వాస్తవం ఏమిటంటే పూర్తి ఇస్లామీయ వ్యవస్థకు కేంద్రము ఈ మస్జిదు. మనము ముందు ఇస్లాం అంటే ఏమిటో తెలుసుకుంటే దాని యొక్క అవసరాలేమిటి, బాధ్యతలేమిటి, అవి కూడా మనకు అర్థమవుతాయి. ఇస్లాం అల్లాహ్ పంపినటువంటి ధర్మము. అది ఆది నుండి చివరి ప్రవక్త ముహమ్మద్కు దైవ ప్రవక్తలందరూ తెచ్చిన ధర్మం ఒక్కటే, అదే ఇస్లాం. ఇస్లాం అంటే దైవ విధేయత, దైవ దాస్యం, స్వయం సమర్పణ, దైవాజ్ఞ పాలన అని అర్థం వస్తుంది.
ఒక ముస్లిం అంటే ఏదో ఒక కులానికి, వర్గానికి, వర్ణానికి సంబంధించిన వాడు అని కాదు. ముస్లిం అంటే దేవుని దాసుడు, దేవుని విధేయుడు, దైవాజ్ఞ పాలన చేసేవాడు. వాళ్ళ ద్వారా ఆయన యొక్క ఆదర్శ జీవితం ద్వారా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి నమాజ్ కేవలం వ్యక్తిగతంగా చదువుకుంటే సరిపడదు. నమాజ్ యొక్క వ్యవస్థ ఉండాలి, సామూహికంగా చదవాలి. కాబట్టి నమాజు సామూహికంగా చెయ్యాలి అంటే ఒక మసీదు అవసరం. మసీద్ అంటే ఈ బ్రహ్మాండమైనటువంటి గొప్ప భవనం కాదు. అల్లాహ్ ఆరాధన కొరకు ఏ స్థలాన్నైతే మనం కేటాయిస్తామో, ఏ స్థలంపై మనం సాష్టాంగం చేస్తామో, సజ్దా చేస్తామో అది మస్జిద్. అది చెట్టు కింద కావచ్చు, ఆకాశం కింద కావచ్చు, లేదా ఏ కొట్టం వేసుకుని ఉండవచ్చు. దానికి సిమెంట్ బిల్డింగ్ ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. ఏ స్థలం అయితే మనం కేటాయిస్తామో ఆ స్థలాన్ని మస్జిద్ అంటారు. మస్జిద్ ఎందుకు అంటారు? సజ్దా చేస్తాం కదా, సజ్దా ఏ స్థలంలో చేస్తామో ఆ స్థలానికి మస్జిద్ అని అంటారు. అంటే మనం నమాజ్ చెయ్యాలి ప్రతి ముస్లిం ఐదు పూటలంటే నమాజ్ కొరకు మనం మసీదును కేటాయించుకోవాలి. మసీదు కొరకు స్థలం కొనాలి, మరి ఆ స్థలంలో మసీద్ నిర్మించుకోవాలి. ఒక భవనం నిర్మించుకున్నాము అన్న తర్వాత ఆ మసీదులో సమయానికి అజాను పలకడానికి ముఅజ్జన్ను నిర్ణయించుకోవాలి నిర్ణయించుకోవాలి. అలాగే నమాజు చేయించడానికి ఇమామ్ను కూడా మనం నిర్ణయించుకోవాలి. మరియు అలాగే నమాజు కోసం వచ్చే వారి కొరకు నీళ్ల వసతి కలిగించుకోవాలి. మరి ఈ కాలంలో అయితే ఈ లైటింగు, ఈ ఫ్యాన్లు ఇవన్నీ అవసరాలు ఉంటాయి. కానీ అసలు విషయం ఏమిటంటే నమాజు చెయ్యడం. అది ఎలా చెయ్యాలి అంటే సల్లు కమార్ ఐతుమూని ఉసల్లి అని ప్రవక్త గారు చెప్పారు. నేను ఎలాగైతే నమాజ్ చేస్తానో మీరు ఉడక అలాగే నమాజ్ చేయండి అని. కావున పండితుల వారు మనకు నమాజ్ ఎలా చెయ్యాలా అనేది నేర్పిస్తారు. ఎలా సంకల్పం చేసుకోవాలి, ఎటువైపు తిరిగి నిలబడాలి, ఎలా మనం నమాజ్ ప్రారంభించాలి, ఖియామ్ అంటే ఏమిటి, రుకు అంటే ఏమిటి, సజ్దా అంటే ఏమిటి, ఇవన్నీ విషయాలు ఇమాం సాబ్ గారు, పండితు వారు మనకు నేర్పిస్తారు.
ఇలా ఇస్లాంలో ఒక మస్జిద్ వ్యవస్థ ఉంది. ఆ మసీదు కేవలం దైవ ఆరాధనతో పాటు దైవానికి నచ్చిన ప్రతి కార్యం అక్కడ జరగాలి. ఎలాగైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో మసీదు ఇస్లాంకు కేంద్రంగా ఉన్నిందో అలాగే మనకు కేంద్రంగా ఉండాలి. ఒక వీధిలో ముస్లింలు ఉంటున్నారు, ఒక ఊర్లో ముస్లింలు ఉంటున్నారు అంటే తప్పకుండా మసీదు తప్పకుండా ఉండాలి. ఎందుకంటే మసీదు లేకుండా ముస్లింలు ఉండజాలరు. ఎందుకంటే ముస్లిం అంటేనే దేవుని విధేయుడు. దేవుని విధేయుడు అంటే తప్పకుండా ప్రతిరోజు ఐదు పూటలు నమాజ్ చేయాలి. ఏ ఒక్కరొక్కరు చేసుకుంటే సరిపడదు, సామూహికంగా చేయాలంటే మసీదు నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఆ మసీదులో ఐదు పూటలు నమాజ్ చేయాల్సి ఉంటుంది. ఆ నమాజులలో శుక్రవారం నాడు ప్రత్యేకంగా జుమా ఖుత్బా అనేది ఉంటుంది. ఎందుకంటే ప్రజలకు ధర్మాన్ని బోధించడానికి, మన బాధ్యతలు ఏమిటో తెలపడానికి, హలాల్ హరాం తెలపడానికి, ఒక ముస్లింగా ఎలా జీవించాలో తెలపడానికి జుమా నాడు ప్రసంగం కూడా ఉంటుంది. కాబట్టి ఖురాన్ ఏం చెప్పింది? ఇదా యా అయ్యుహల్లదీన ఆమను, ఓ విశ్వాసులారా, ఇదా నూదియ లిస్సలాతి మిన్ యౌమిల్ జుమఅతి ఫస్అউ ఇలా జిక్రిల్లా. ఎప్పుడైతే శుక్రవారం నాడు నమాజు కోసం, జుమా కోసం మీకు పిలువబడుతుందో, అజాన్ ఇవ్వబడుతుందో, మీరు అల్లాహ్ నామ స్మరణం కొరకు పరిగెత్తండి, త్వరపడండి. వజరుల్ బైయ, క్రయ విక్రయాలను, మీ వ్యాపారాలు పనులన్నిటిని వదిలేయండి. వజరుల్ బై జాలికుం ఖైరుల్ లకుం ఇన్ కుంతుం తాలమూన్, ఇందులోనూ మీకు శుభముంది ఒకవేళ మీరు గనక ఈ వాస్తవం తెలుసుకుంటే. కాబట్టి ఈరోజు శుక్రవారం అని తెలుసుకున్న తర్వాత ఆ పన్నెండున్నర గంటలకు అజాన్ అవుతుంది కదా, ఆ అజానుకు ముందే మనం స్నానాలు చేసుకొని బట్టలు వేసుకొని రెడీగా ఉండాలి. ఎప్పుడైతే అజాన్ అవుతుందో తక్షణమే మనం పనులన్నీ వదిలేసి మనం మసీదుకు బయలుదేరాలి, మసీదులో హాజరు కావాలి. దురదృష్టం మన ఈ కాలంలో ఏముందంటే అజాన్ విన్న తర్వాత స్నానాలు చేయడానికి పోతున్నారు, అజాన్ విన్న తర్వాత తన బట్టలు సరిదిద్దుకోవడానికి పోతున్నారు. ఇది చాలా తప్పు. వస్తారు ఎప్పుడు? ప్రసంగం అయిపోయిన తర్వాత, నమాజ్ నిలబడిన తర్వాత, ఒక రకాత్ అయిపోయిన తర్వాత వస్తున్నారు. ఇది చాలా తప్పుడు వ్యవహారం అన్నమాట. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రకటించిన ప్రకారం ఎప్పుడైతే అజాన్ ఇవ్వడం జరుగుతుందో అప్పటి నుండి దైవ దూతలు వచ్చి గేట్ కాడ నిలబడుకుంటారు. ఎవరెవరైతే నమాజ్కు వస్తారో వాళ్ళ పేర్లు జుమాలో ఇల్లు ఉన్నారు అనేసి రాసుకుంటారు. ఎప్పుడైతే జుమా ప్రసంగం కోసం ఖతీబ్ మెంబర్ పై నిలబడుకుంటాడో అప్పుడు దైవదూతలుగా తన ఆ దఫ్తర్ను బంద్ చేసేసి వారు దైవనామస్మరణంలో కూర్చుంటారు. ఆ తర్వాత వచ్చే వాళ్ళ వాళ్ళ పేర్లు ఆ యొక్క దఫ్తర్లో రాయబడదు. జుమా పుణ్యాలు వారికి ప్రాప్తం కావు. నమాజ్ అయితే అయిపోతుంది, కానీ జుమా యొక్క ఏదైతే పుణ్యం లభించాలో అది లభించదు. కావున మనం శుక్రవారం జుమా యొక్క శుభాలు మనం పొందాలంటే ఖతీబ్ నిలబడక ముందే మనం మసీదులో ప్రవేశించి సున్నత్ నమాజులు చదివి ఖురాన్ పాటించడానికి, దైవనామ స్మరణం చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఇలా ఒక ముస్లిం అన్న తర్వాత అతడి సంబంధం మస్జిద్తో చాలా పటిష్టంగా ఉండాలి. ఈ కాలంలో ఎక్కడైనా పెళ్లి చూపులకు పోతే ఏమయ్యా మీ అబ్బాయి నమాజ్ చేస్తాడంటే అవునండి జుమ్మా జుమ్మా చేస్తాడు అని చెప్తున్నారు. జుమ్మా జుమ్మా చేస్తే ముస్లిం అవుతాడా? ప్రతిరోజు ఐదు పూటలు నమాజ్ చేస్తే ముస్లిం అవుతాడు, కానీ జుమ్మా జుమ్మా చేస్తే ముస్లిం ఎలా అవుతాడండి? అల్లాహ్ ఆజ్ఞ, అల్లాహ్ ప్రవక్త ఆజ్ఞ. ఎందుకంటే ఖురాన్లో అల్లాహ్ తాలా అన్నాడు, వఅఖీము సలాత లిజిక్రి, నా నామ స్మరణము కొరకు మీరు నమాజును స్థాపించండి, ప్రతిరోజు ఐదు పూటలు జమాతు చేయండి అని అల్లాహ్ ఆజ్ఞాపించాడు. వకీము సలాత లిజిక్రి వకీము సలాత్ వలా తకూను మినల్ ముష్రికిన్ అని కూడా ఒక చోట వచ్చింది. మీరు నమాజును స్థాపించండి, ముష్రికులుగా మారకండి అని. అంటే ముష్రికులుగా ఎలా మారుతారు అంటే, ముఅజ్జన్ అల్లాహు అక్బర్, అల్లాయే గొప్పవాడు అని పలికిన తర్వాత హయ్యా అల సలాహ్ అని పలికిన తర్వాత రాండి నమాజ్ వైపునకు అని, హయ్యా అలల్ ఫలా, మీరు శుభం పొందడానికి, జయం పొందడానికి, జయం వైపుకు రండి అని ముఅజ్జల్ పిలిచినప్పటికీ మసీదుకు రాకపోయారంటే మీరు దేవుని మాట వినకుండా మీ మనసు మాట వింటున్నారు. దైవ మాట వినకుండా ఇతరుల మాట వినడమే షిర్క్ అవుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఒక విశ్వాసి, ఒక ముస్లిం అజాన్ పలుకులు వింటాడో తక్షణమే లోక లౌకిక కార్యాలన్నింటినీ వదిలేసి అల్లాహ్ నామ స్మరణం కొరకు విచ్చేయాలి. ఇది ముస్లిం యొక్క బాధ్యత. కాబట్టి ప్రతి ముస్లిం స్త్రీలైనా పురుషులైనా వారు తూచా తప్పకుండా ప్రతిరోజు ఐదు పూటలు నమాజ్ చేయాలి. పురుషులు నమాజ్కి మసీదుకు వచ్చి నమాజ్ చేయడం అది ఒక వారి బాధ్యత. స్త్రీలు వారికి ఉత్తమం వారి ఇళ్లలో నమాజ్ చేసుకోవడం. ఒకవేళ ఏదైనా అవసరాలు బట్టి బయటికి వెళ్ళినప్పుడు నమాజ్ సమయం అయిపోతే మసీదులలో కూడా స్త్రీల కోసం ఒక స్థలాన్ని కేటాయించాలి, మస్జిద్ కమిటీ వాళ్ళ యొక్క బాధ్యత. అందుకే ఈ మసీదులో ఒక స్త్రీల కోసం ఒక సపరేట్ రూమ్ తయారు చేయడం జరిగింది. కానీ మన ప్రాంతంలో అటువంటి ఆలోచనలు లేవు. అందుకోసం స్త్రీలు మసీదులకు వెళ్ళడం లేదు. మసీదు వెళ్ళడం తప్పనిసరి ఏం లేదు. ఒకవేళ ఎవరన్నా బజార్కు వెళ్ళారు, వేరే ప్రాంతానికి వెళ్ళారు, నమాజ్ సమయమైంది, నమాజ్ వదలకూడదు కాబట్టి మసీదులో వారి కోసం కేటాయించినటువంటి స్థలంలో వారు నమాజ్ తప్పకుండా చేసుకోవాలి. కాబట్టి అన్ని మసీదులలో కాకపోయినా కనీసం మార్కెట్లో ఉండే మసీదులు, ఆసుపత్రి కాడ ఉండే మసీదు, రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ కాడ వద్ద ఉండే మసీదులు, లేక కోర్టు వద్ద ఉండే మసీదు, ఇటువంటి ప్రత్యేక ప్రాంతాల్లో ఉండే మసీదులలో స్త్రీల కోసం కూడా ఒక స్థలాన్ని కేటాయించడం ముస్లిం మసీదుల బాధ్యుల కమిటీ వల్ల బాధ్యత అన్నమాట. సరే, కానీ ఈ ఈనాడు ఈ లక్షలు కోట్లు ఖర్చు పెట్టి మసీదు కడుతున్నారే కానీ అన్ దాని ద్వారా మనం లాభం పొందడం లేదు. అదేమిటంటే మసీద్ కేవలం నమాజ్ చేసుకున్నాం, ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో బుర్ర అని వెళ్ళిపోయాం మన పనుల కోసం. కాదు, ఇస్లాం వ్యవస్థ ఇది కాదు. ఆ మహాప్రవక్త ముహమ్మద్ సల్లం వారు ఎవరైనా ఇస్లాం గురించి తెలుసుకోవడానికి వస్తే మసీద్లోనే వారు హిందువులైనా క్రైస్తవులైనా యూదులైనా ఏ మన నాస్తికులైనా మసీద్లో కూర్చోబెట్టి వారితో మాట్లాడేవారు. ఈనాడు ఎవరైనా ముస్లిమేతరుడు మసీదు ఏమయ్యా కాఫీర్ని ముష్రిక్ని మసీదు తెచ్చావు అంటారు. ప్రవక్త మసీద్ కన్నా గొప్పదా మన మసీదు? కాదు కదా. ప్రవక్త ముహమ్మద్ సల్లామే యూదులకు, క్రైస్తవులకు, నాస్తికులకు, రకరకాల ముస్లిమేతరులకు మసీదులో కూర్చోబెట్టి మాట్లాడారు. అతిథులుగా వస్తే వాళ్ళకు మసీదులోనే పడుకోబెట్టారు. ఇక్కడే వాళ్ళు అన్నపానీయాల వసతులు చేశారు. కాబట్టి ఈ మసీదు ఇస్లాంకు ఒక కేంద్రము. అలాగే వీధిలో ఏదైనా సమస్యలు ఉన్నాయి, భార్యాభర్తల గొడవలు ఉన్నాయి, అన్నదమ్ముల గొడవలు ఉన్నాయి, ఆస్తిపాస్తుల గొడవలు ఉన్నాయి, అవి ఎక్కడికి వెళ్ళాలి అంటే మసీదులకే రావాలి. మసీదులో ఉన్నటువంటి పండితులు వారితో సంప్రదించాలి. ఈ మసీదులోనే ఇరు వర్గాలను కూర్చోబెట్టి ఇస్లాం ప్రకారం వారి మధ్య న్యాయం చెయ్యాలి. కాబట్టి న్యాయస్థానం కూడా మసీదే. కానీ ఈనాడు మనము గొడవలు వస్తే పోలీస్ స్టేషన్ పోతున్నాము, కోర్టుకు పోతున్నాము, పొలిటికల్ లీడర్ వద్ద పోతున్నాము. వాళ్ళు ఎవరండి? ధర్మ జ్ఞానం లేనటువంటి అజ్ఞానులు. కేవలం మోసం చేసి లంచాలు ఇచ్చి తన తరపు తీర్పులు చేయించుకుంటున్నారు. అలా చేయడం ఒక ముస్లింకి తగదు. ఏమైనా సమస్యలు ఉంటే మసీదుకు రావాలి, పండితులతో సంప్రదించాలి, ఖురాన్ హదీసు ప్రకారం ఏం తీర్పు చేయాలో వారితో అడగాలి. కాబట్టి ఈ మసీదు మన సమాజపు సమస్యలకు ఒక కేంద్రం అన్నమాట. అలాగే ఎవరైనా ఒక స్త్రీ వితంతురాలైపోయింది వీధిలో, ఊర్లో, ఆ వితంతురాల వితంతురాలైనటువంటి ఆ స్త్రీ సమస్యను ఎవరు పరిష్కరించాలి? ఈ మసీదు పరిష్కరించాలి. అందరూ కలిసి, ఊరు వాళ్ళందరూ కలిసి మసీదులో తన డబ్బులు జమ చేసి ఈ మసీదు తరపు నుండి ఆ వితంతువుల అవసరాలు తీర్చాలి. ఎవరైనా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ అనాథులైపోయారు, తండ్రి చనిపోయినాడు, వాళ్ళ అన్న పానీయాలు, చదువులు, ఆరోగ్య విషయాలు, సర్వ సమస్యలు ఎవరు చూడాలి? ఈ మసీద్ తరపు నుండి ఒక కమిటీ ఉండాలి. ఆ కమిటీ ఆ ఊర్లో ఉండేటటువంటి అనాథుల, వితంతుల సమస్యలు ఇక్కడ నుంచి పరిష్కారం కావాలి. ఇలా ఈ మసీద్ అనేది ఇస్లాంకి ఒక కేంద్రం. ప్రతి సమస్యకు పరిష్కారం మసీదులో దొరకాలి దొరకాలన్నమాట. కానీ ఈనాడు మసీదుతో మనకు సంబంధమే లేదు. మన సమస్యలన్నీ అజ్ఞాన అయినటువంటి లీడర్ల వద్దకు, ధర్మానికి దూరమయ్యేటటువంటి లీడర్ల వద్దకు పోయి మనం పరిష్కరించుకుంటున్నాం. అందుకు మన సమస్యలు కూడా పరిష్కారం కావటం లేదు. అలాగే నమాజ్ ఎలాగైతే విధిగా ఉందో ముస్లింలపై, అలాగే ప్రతి సంవత్సరం ధనవంతులపై జకాత్ కూడా విధిగా ఉంది. కానీ ఈనాడు పేదవాళ్ళు అయితే ఎక్కువగా ఉన్నారు, కానీ ధనవంతులు కూడా తక్కువ ఏం లేదు. ఆ ధనవంతులు సమయానికి జకాత్ తీస్తున్నారా, లెక్క ప్రకారం తీస్తున్నారా, ఇవన్నీ ఎవరు చూడాలి? ఏ ఏ వీధిలో మసీదు ఉందో ఆ మసీదు వాళ్ళు ఆ వీధిలో ఉండే ప్రజలందరూ లెక్క చూడాలి. ఎవరు జకాత్ వారిపై బాధ్యతగా ఉంది, విధిగా ఉంది, వాళ్ళు జకాత్ చలిస్తున్నారా లేదా, ఆ జకాత్ మసీదులో జమా చేయాలి. ఆ మసీద్ తరపున ఆ వీధిలో ఉండేటువంటి పేదవారి సమస్యలు పరిష్కారం కావాలి. కడప టౌన్లోనే రెండు వందలకు పైన కోటేశ్వరులు ఉన్నారు. ఆ కోటేశ్వరులు ఒక్కొక్కరు యాభై కోట్లు, వంద కోట్లు ఉన్నవారు కూడా ఉన్నారు. వారు గనక జకాత్ తీశారంటే ఎన్ని కోట్లు జమ అవుతుంది? కానీ అలా చేస్తున్నారా? లేదు. ఈయన తెచ్చి ఒక యాభై చీరలు తెచ్చి పంచిపెడుతున్నాడు, ఆయన యాభై లుంగీలు తెచ్చి పంచిపెడుతున్నాడు, ఈయన ఏదో బియ్యం పంచేస్తున్నాడు, ఆయన ఏదో పంచేస్తున్నాడు, అయిపోయాయి. ఇలా ఎలా అవుతుంది? ఇస్లాం ప్రతి సమస్యకు ఒక పరిష్కారం పెట్టింది. ఇస్లాంలో ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. హజరత్ ఉమర్ రజీ అల్లాహు తాలా అన్హు యొక్క కాలంలో మిస్ర్ జయించారు. అప్పుడు ఒక సహాబీకి అక్కడ గవర్నర్గా నిర్ణయించారు. ఆయన సంవత్సరం పూర్తి కాగానే జకాత్ ఒక ధనము మదీనాకు పంపించారు. అయ్యా ఎందుకు పంపించావయ్యా ఇక్కడికి, అక్కడే పంచిపెట్టు అని ఆయన చెప్పాడు. సరే, రెండో సంవత్సరం ఇంగరంతా ఎక్కువ పంపించాడు. ఏమయ్యా నేను చెప్పాను కదా గత సంవత్సరం అక్కడే పంచిపెట్టు అంటే, మూడో సంవత్సరం ఇంకా ఎక్కువ పంపించాడు. మరి ఆయన నాలుగో నాలుగో సంవత్సరం ఇంకా ఎక్కువగా పంపించాడు డబ్బులు, జకాత్ డబ్బులు. ఏమయ్యా నేను చెప్తున్నాను ప్రతి సంవత్సరము ఎక్కడైతే జకాత్ వసూలు చేస్తున్నారో అక్కడే పంచిపెట్టండి పేదవాళ్ళని చెప్పాను కదా అంటే, కరెక్ట్ అండి మీరు చెప్పేది, కానీ ఇస్లాంలో ఈ మిస్రు ఈజిప్ట్ చేరిన తర్వాత ఆ జకాత్ డబ్బుతో పేదవారికి సహకరిస్తూ వస్తే ఇప్పుడు ఈజిప్ట్లో ఏ ఒక్కడు ఉడక పేదవాడు లేడు, అందరూ ధనవంతులు అయిపోయినారు. ఇంకా ఏం చేయాలా, జకాత్ ఎవరికి ఇవ్వాలా, అందుకోసం నేను కేంద్రానికి పంపిస్తున్నాను చెప్పాడు. సరే అలాగా, అలాగైతే అక్కడ ఎవరెవరైతే ఎవరైనా అప్పుల్లో ఉంటే వారి అప్పులు చెల్లించండి, ఏ ఏ యువకులకు పెళ్ళిళ్ళు కాలేదో ఈ డబ్బుతో పెళ్లి చేయించండి, అలాగే ఇది చేయండి అది చేయండి అనేసి ఇస్లాం యొక్క ఉద్దేశం ఏమిటంటే సమాజపు యొక్క సమస్యలను పరిష్కరించడం, పేదారి పేదరికాన్ని దూరం చేయడం. ఈనాడు అందరూ జకాత్ తీస్తున్నారు, కానీ జకాత్ యొక్క పద్ధతి లేనందువలన అందరూ పేదవాళ్ళుగానే ఉన్నారు. ప్రతి ఒక్కరు మాకివ్వండి మాకివ్వండి అంటున్నారు. కానీ ఇస్లాం వ్యవస్థ ఎలాంటిది, అది కేంద్రంలో ఒక మసీదులో చేరాలి. అక్కడ నుంచి అన్ని అవసరాలు ఏమున్నాయి దాన్ని రికార్డ్ చూడాలి. ఎంతమంది వితంతువులు ఉన్నారు, ఎంతమంది అనాథులు ఉన్నారు, ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు, ఎంతమంది అనారోగ్యాలు ఉన్నారు, ఎంతమంది వాళ్ళు అప్పుల్లో చిక్కుకొని ఉన్నారు, ఎంతమంది పెళ్ళిళ్ళు కాలేదు, ఎంత ఏ ఏ విషయాలు అన్నీ గమనించి ఆ జకాత్తో అందరి సమస్యలు పరిష్కరించాలి. ఇలా గనక చేశారంటే కొన్ని సంవత్సరాల్లోనే ఈ ముస్లిం సమాజంలో ఉండే సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి. ఎవ్వరూ మరి అడుక్కునే పరిస్థితి రాదు. ఈరోజు పోతే చూడండి, కడప టౌన్లో నూట ముప్పై మసీదులు ఉన్నాయి. ప్రతి ప్రతి మసీదు బయట ఇరవై ముప్పై మంది అడుక్కునే వాళ్ళు నిలబడుకొని ఉంటారు. ప్రతి ఎప్పుడు పోయినా ఉంటారు వాళ్ళు. ఏ హోటల్లో టీ తాగడానికి పోతే అడుక్కునే వాళ్ళు ఉన్నారు, ఏ అంగడికి పోతే అక్కడ ఉన్నారు. కారణం ఏమిటి? ఇస్లాం ఇచ్చినటువంటి వ్యవస్థను మనం పాటించడం లేదు, ఇస్లాం ప్రకారం మనము సేవలు అందించడం లేదు. కాబట్టి ఈ మసీదు వ్యవస్థలో ఈ వీధిలో నివసించే వారి జకాత్ మసీదులో చేరాలి. మసీద్ తరపు నుండి ఎవరికి ఎంత ఏం సహకరించాలి, పనీలు పాట లేని వారికి ఎలా వారికి ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభించడానికి సహకరించాలి, ఇవన్నీ మసీద్ తరపు నుండి జరగాలి. కానీ ఈనాడు ఎవరు ఆ విషయాలు ఆలోచించడం లేదు. ఇన్షాల్లా భవిష్యత్తులో అల్లాహ్ చిత్తమైతే, అల్లా సహ మీ అందరి సహకారం కూడా ఉంటే ఈ మసీదుని కడప ఈ వీధికే కాదు కడప టౌన్కే కేంద్రంగా మార్చి పేదవారి సమస్యలని అన్నీ ఇక్కడ నుంచి పరిష్కరించడానికి చాలా ప్రయత్నిద్దాం. కానీ మనం అందరం ఇస్లాం పరిధిలో రావాలి, సమయానికి నమాజ్ చేయాలి, ఉపవాసాలు ఉండాలి, జకాతు చెల్లించాలి, మరి ఇస్లాం కొరకు తన సమయాన్ని తన ధనాన్ని కూడా ఖర్చు పెట్టాలి. అప్పుడే ఒక పద్ధతి ప్రకారం ఈ పనులు జరుగుతాయి, మన సమాజానికి సరిదిద్దగలుగుతాము, అందులో ఈ ఉన్నటువంటి సమస్యలను మనం దూరం చేయగలుగుతాము. కనుక ప్రియ సోదరులారా, ఇస్లాంలో మసీద్ అనేది కేవలం అది పూజల కోసం లేదు. అది అన్ని సమాజంలో ఉండే సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి కేంద్రం ఈ మసీదు. కాబట్టి మసీద్ కమిటీ వాళ్ళు నీళ్ళు ఉందా లేదా, మైక్ ఉందా లేదా, లైట్ ఉందా లేదా కాదు చూడాల్సింది. ఇవన్నీ చూస్తూ ఈ నమాజ్ చేసే వాళ్ళ పరిస్థితులు ఏమిటి, వాళ్ళ సమస్యలు ఏమిటి, ఎంతమంది భార్య బిడ్డల గొడవలు ఉన్నాయి, వాళ్ళకి పరి ఎవరు పరిష్కరించాలా, మనం పరిష్కరించకపోతే వాళ్ళు పోలీస్ స్టేషన్ పోతారు, వాళ్ళు ఏం చేస్తారు, ఎవరు డబ్బులు ఇస్తారు వారి వైపు తీర్పు చేస్తారు. అలాగే రకరకాల సమస్యలు ఉన్నాయన్నమాట. కాబట్టి అన్ని సమస్యలకు పరిష్కారం మస్జిద్. మస్జిద్ యొక్క ఇస్లామీయ వ్యవస్థను మనం స్థాపిస్తే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి మసీద్ కమిటీలో కాస్త ధర్మ జ్ఞానం ఉన్నవారు, ధర్మాన్ని ప్రేమించేవారు, ధర్మం కోసం సేవలు అందించే సద్బుద్ధి ఉన్నవారు ఇందులో చేరాలి. ఏదో పనికిరాని వాళ్ళందరూ కూర్చొని ఏం లేదు, తల ఊపి బాగుంది బాగుంది కాదు. ఈ సమస్య ఎట్లా, మా వీధిలో ఈ సమస్య ఉంది, అయ్యా సమస్యను మీరు పరిష్కరించండి అని కోరాలి, అడగాలి. దాని ప్రకారం ఈ సమస్యలు పరిష్కారం కావాలి. మన వీధిలో, ఈ వీధిలో ఎక్కడైతే మసీదు ఉంటుందో ఆ వీధిలో ఎంతమంది పిల్లలకు చదువులు లేవు, వాళ్ళ చదువుల కోసం మేము స్కూళ్ళు మదరసాలు స్థాపించాలి, నిర్మించాలి.
అలాగే పెద్దవారు కూడా చదువుకోలేదు, వారి కోసం ఏ సమయంలో మనం చదువుల కోసం గురు నిర్మించాలి అని కూడా మనం ఆలోచించాలి. ఇలా అన్ని సమస్యలు ముస్లిం సమాజానికి ఉండే సమస్యలన్నీ ఈ మసీదు ద్వారా పరిష్కారం కావాలి. కాబట్టి ఈ మసీదు యొక్క వ్యవస్థ ఐదు పూటలు నమాజు నమాజుకు సంబంధించిన విషయాలతో పాటు ఆ ఏ వీధిలో ఏ ఊర్లో అయితే మసీదు ఉంటుందో ఆ ఊరు సమస్యలు కూడా ఈ మసీదే పరిష్కరించాలి. దానికోసము ఆ మసీద్ కమిటీ వారు కూడా ఆలోచించాలి. తెలియకపోతే పండితులతో సంప్రదించి ఒక మంచి ఇస్లామీయ వ్యవస్థను మనం స్థాపించి మన సమాజపు సమస్యలను మనం పరిష్కరించగలుగుతాం. కరుణామయుడైన ఆ అల్లాహ్ నన్ను, మిమ్ములను, యావత్ ముస్లిం సమాజాన్ని ఇస్లాం గురించి సరిగ్గా అవగాహన చేసుకొని అన్ని విధాలుగా మనం ఒక ముస్లింగా మారడానికి, ఇస్లాంను పాటించడానికి మనకు అల్లా సద్బుద్ధిని ప్రసాదించుగాక ప్రసాదించుగాక. మరియు ఈ ఇస్లాం ధర్మాన్ని మనము బాగా అధ్యయనం చేసి తెలుసుకొని ఆచరిస్తూ మన చుట్టుపక్కల నివసించే ముస్లిమేతరులకు వారి గుడుక ఈ సత్య సందేశాన్ని అందజేసి వారికి గుడుక నరకాగ్ని నుండి కాపాడటానికి, స్వర్గంలో ప్రవేశించే దారిని చూపించే సద్బుద్ధి సద్బుద్ధిని అల్లా మనకు ప్రసాదించుగాక. మరియు మన భార్య బిడ్డలకు కేవలం అన్నపానీయాలు, బట్టలు, బంగారం ఇంపి ఇవ్వడమే కాకుండా వారికి మంచి ముస్లింగా తీర్చిదిద్ది వారికి స్వర్గానికి వెళ్ళే యొక్క అర్హత వారిలో పెంపొందించడానికి కృషి చేసే బాధ్యతను అల్లా మనందరికీ ప్రసాదించుగాక. మనం ఏ ఉపాధినైతే సంపాదిస్తున్నామో అది హలాలా హరామా అనేది ఆలోచించి హలాల్ యొక్క సంపదను ప్రాప్తం అయ్యేలాగా మనం ప్రయత్నించాలి. దానికోసము ఏ ఏ కృషి జరగాలో ఆ కృషి మనం చేసి మనం హలాల్ ఉపాధిని ఉపయోగించే అవకాశాన్ని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. బారకల్లా బారకల్లాహు లనా వలకుం బిల్ ఖురానిల్ అజీమ్.